ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళగా 3 రోజులు ఉత్సవాలు చేయమని మాకు ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ గారు మరియు మేజిస్ట్రేట్ వారు అయినటువంటి శ్రీ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ గారు, అలాగే ఎస్పీ గౌరవనీయులు మహేశ్వర్ రెడ్డి గారు, అలాగే జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ గారు, అసిస్టెంట్ కలెక్టర్ గారు, అలాగే జిల్లా స్థాయి డిఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, జిల్లా స్థాయి అధికారులు అందరూ కలిసి, అలాగే ఇక్కడ ప్రజా స్థానిక సంజీవ్ స్వచ్ఛంద సంస్థల ప్రజాప్రతినిధులతో కమిటీలు వేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ రోజు రన్ ఫర్ శ్రీకాకుళం అనేది కర్టన్ రైజర్ ప్రోగ్రామ్ గా శ్రీకాకుళం వరకు పెద్ద ఎత్తున ఈ రోజు ఇది చేయడం జరిగింది. దీంట్లో పాల్గొన్నటువంటి ఆదాయాలను ఇనుమడింపు చేసే విధంగా అన్ని కార్యక్రమాలు అక్కడ పెట్టడం జరుగుతుంది కనుక ప్రజలు, యువతి యువకులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ సాంప్రదాయాలపైన స్పీచ్ కాంపిటీషన్, ఎస్సే రైటింగ్ ఇవన్నీ ఉన్నాయి. వీటిపైన కూడా పాల్గొనవలసిందిగా కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున హాజరైనటువంటి యువతి యువకులకు, జిల్లా స్థాయి ప్రజానీకానికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరొకసారి శుభాభినందనలు తెలియజేసుకుంటూ నమస్కారం.
75th anniversary Srikakulam District Formation Day మన కర్టెన్ రైజర్ ప్రోగ్రామ్ ఈ రోజు పెట్టడం జరిగింది. ఆనరబుల్ ఎమ్మెల్యే శ్రీ గొండు శంకర్ గారు, అలాగే ఎస్పీ గారు, మన Joint Collector, ACD, DR, all the district officers, media మిత్రులకి అందరికీ నమస్కారం. చాలా మంచి పార్టిసిపేషన్ ఈ రోజు. ఇది రన్ ఎందుకు పెట్టామంటే పబ్లిక్ కి తెలియాలి ఇక నెక్స్ట్ 3 రోజులు మనం ఏం చేయబోతున్నాం. ఎమ్మెల్యే గారు ఆల్రెడీ చెప్పారు. దీంట్లో మరి ముఖ్యంగా మనం 15th మన ఇండిపెండెన్స్ డే ప్రోగ్రామ్ తర్వాత సాయంత్రం ఒక కల్చరల్ ప్రోగ్రామ్, అలాగే శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ప్రముఖులు, ఇంపార్టెంట్ పర్సన్స్ కి మనం ఒక ఫెలిసిటేషన్ కూడా చేస్తాం. ఇది కాకుండా 3 రోజు ఈ కేఆర్ స్టేడియం కోటరం ఒక ఫుడ్ ఫెస్టివల్, ఒక ఎగ్జిబిషన్, అలాగే స్టాల్స్ కొన్ని పెట్టడం జరుగుతుంది. సో ఇక్కడ స్టూడెంట్స్ చాలా మంది వచ్చారు. మీరు కూడా శ్రీకాకుళం గురించి తెలుసుకోవాలి అంటే ఆ స్టాల్స్ దగ్గర వెళ్ళి విజిట్ చేస్తే, ఆ ఎగ్జిబిషన్ విజిట్ చేస్తే చాలా వరకు తెలిసిపోతుంది. ఇది కాకుండా మన ఈ ఒక మ్యాగజైన్ కూడా మనం తీసుకురాబోతున్నాం. మన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, అలాగే మిగతా వీడియోగ్రాఫర్స్ నుంచి ఒక వీడియో కాంపిటీషన్ కూడా పెడితే అక్కడ నుంచి కూడా చాలా వీడియోస్ వచ్చింది. సో శ్రీకాకుళం చరిత్ర ఒక 75 సంవత్సరాల నుంచి మనం ఏం చేసాము, ఇంకా ఏం చేయబోతున్నాము, అది అన్ని ఈ కార్యక్రమం ద్వారా మనకి తెలిసిపోతుంది. భావి జనరేషన్ కి, వచ్చే జనరేషన్ కి తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ ప్రోగ్రామ్, మూడు ప్రోగ్రామ్ మనం పెడతాం. ఇది కాకుండా ఒక గర్వకారణం, 75 ఇయర్స్ అయితే అంటే చాలా చాలా గౌరవంగా మనం అందరికీ చెప్పాలి. మన జిల్లా, మన చిత్తూరు జిల్లా, శ్రీకాకుళం జిల్లా కూడా ఇంకా అభివృద్ధి, అదే డెవలప్మెంట్ తో ఇంకా ముందుగా మనం తీసుకెళ్తాం. కాబట్టి ఈ ప్రోగ్రామ్ చేసినందుకు అందరికీ thanks చెప్తూ, 75 ఐకానిక్ ప్లేసెస్ ఇంకా ఇది కాకుండా మనం పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క మండల్కి, ప్రతి ఒక్క అంటే కార్నర్ కి ఈ ప్రోగ్రామ్ మనం పెట్టాము. శ్రీకాకుళం సిటీ కాకుండా, టౌన్ కాకుండా శ్రీకాకుళం జిల్లా మొత్తం పార్టిసిపేట్ చేయాలి. అక్కడ కూడా మీరు ఏదైనా బంధువులు ఉంటే అక్కడ 75 ఇయర్స్ ఒక ప్లేక్ అక్కడ పెడతాం, అక్కడ ప్లాంటేషన్ చేస్తాం. సో మొత్తం శ్రీకాకుళం జిల్లా ఒక ఫెస్టివ్ మోడ్ లో నెక్స్ట్ 3 డేస్ లో మనం సెలబ్రేట్ చేస్తూ నేను సెలవు తీసుకున్నాను. Thank you.